సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరులో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మూలాపేటలోని మూలస్థానేశ్వర స్వామిని దర్శించుకుని వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణాన్ని పరిశీలించారు. రాజరాజేశ్వరి ఆలయ స్థలంలో ధ్యాన మందిరం, కళ్యాణ మండపం నిర్మాణానికి 4 కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తామని మంత్రి ఆనం ప్రకటించగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
ఈ రాజరాజేశ్వరి ఆలయంకి ప్రక్కనే స్థలం ఉంది. ఆ స్థలం వృధాగా పోతుంది. అక్కడ ధ్యాన మందిరం, కళ్యాణ మండపం కావాలి అని వారు కోరడం జరిగింది. దానికి అయ్యేటువంటి ఖర్చు 5 కోట్ల రూపాయలు. దీనికి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టడానికి దాతలు ఉన్నారు. దాతలు ముందుకొచ్చి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్కి వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని అమ్మవారి తరఫున అందిస్తారు. అలాగే ప్రభుత్వం నుంచి, దేవాదాయ శాఖ నుంచి, ధార్మిక పరిషత్తు నుంచి 4 కోట్ల రూపాయలని ఇవ్వడానికి ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి గౌరవనీయులైన సోదర శాసనసభ్యులకి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను.
గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎంతో ఉదారంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం అభివృద్ధికి 4 కోట్ల రూపాయలు నిధులు విడుదలకి అంగీకరించిన దానికి ఈ యొక్క రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన, రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ఉత్సవ కమిటీ పక్షాన, అధికారుల పక్షాన స్థానిక శాసనసభ్యుడిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడిన వెంటనే ఆ యొక్క శంకుస్థాపన కార్యక్రమం, భూమి పూజ కార్యక్రమం కూడా గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారి చేత చేయించడం జరుగుతుందని మనవి చేస్తున్నాం.